ఒక సీనియర్ మోస్ట్ ఫిమేల్ డాగ్ అండి. చెవుకి ఒక ప్రాబ్లం ఉండేది ఈ డాగ్కి. కనీసం ఒక టూ ఇయర్స్ ఎబోవ్ డ్రెస్సింగ్ చేసేవాడిని చెవుకి, అయినా అది క్యూర్ కాకపోయేది, కాలుతో రాకేది. డాక్టర్ గారు రాసిన యాంటీబయాటిక్స్ కూడా చాలా తీసుకొచ్చి వేసాను. ఆ చెవును మాత్రం నేను రికవరీ చేయలేకపోయాను. నా లైఫ్ మొత్తంలో ఇది ఒకటి, ఇంకో డాగ్ గురించి కూడా చెప్పాను కదా, సాల్వ్ చేయలేకపోయాను నేను. ఆ చెవు లాస్ట్కి చెవులు కొట్టుకున్నప్పుడు నరాలు కట్ అయిపోయి నీరు రక్తం చేరి బెలూన్ లాగా అవుతుంది కదండి చెవు, చాలా డాగ్స్లో మనం చూస్తుంటాం, అది అయింది. తర్వాత యాంటీబయాటిక్స్ వేసా, వేసిన తర్వాత చెవు అట్లా ముడుచుకుపోయి ఆ నీరు అందులోనే ఇనుక్కపోయి అట్లా అయిపోయింది చెవు. ఇప్పటికీ ఏదో గీరుతూ ఉంటుంది, చిన్న బ్లడ్ కనబడుతూ ఉంటుంది అక్కడ. ఆ పొడిని పొడి వేస్తూ ఉంటా. తనున్న ప్లేస్లో కాస్త అబ్జెక్షన్ చేయడం వల్ల అన్నం పెట్టలేకపోతున్నామండి. బైక్ సౌండ్ వింటే రోడ్డు మీదకి పరిగెట్టుకుంటూ వస్తుంది. అన్నము బిస్కెట్లు అన్నీ ఇక్కడ పెట్టేస్తాం. ఈ డాగ్ చాలా సీనియర్ డాగ్ అండి. ఒకసారి ఏదో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయని, వర్షం పడుతున్నాయని లోపలికి వెళ్ళి టాయిలెట్ పోతున్నాయని ఈ తల్లి నుంచి ఆ ఏడు పిల్లల్ని విడదీసి తీసుకుపోయి ఇక్కడ దూరంగా పడేశాడు ఒక వాచ్మెన్ ఈ ఏరియాలో. అప్పుడు వెళ్ళి ఆ పిల్లల్ని అన్నీ తీసుకొచ్చి ఈ తల్లి దగ్గర వేసాను నేను. ఎంత తల్లడిల్లిపోయిందో ఈ మదర్ డాగ్. చాలా సైలెంట్గా ఉంటుందండి డాగ్. బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించలేకపోయినా కొన్నిటికి అన్నీ సక్సెస్ఫుల్గా చేయించలేమండి. తను పిల్లలు పెడుతుంది, ఉంటున్నాయి, చనిపోతున్నాయి, అక్కడే ఉంటుంది. డ్రెస్సింగ్ చేస్తూ ఉంటా అప్పుడప్పుడు.